పశ్చిమ గోదావరి జిల్లాలో రాజేష్ నాథ్ అఘోరా రాసలీలలు వెలుగులోకి వచ్చాయి. అఘోరాగా చలామణి అవుతూ యువతులను ట్రాప్ చేస్తున్నారు రాజేష్ నాథ్ బాబాపై ఇద్దరు అమ్మాయిలు ఆరోపించారు. తనతో గడపాలంటూ రాజేష్ నాథ్ చేసిన వాట్సాప్ చాటింగ్ను బయటపెట్టారు. నకిలీ అఘోరాను నమ్మి మోసపోవద్దంటూ బాధితురాలు సెల్ఫీ వీడియో విడుదల చేసింది. గతేడాది వ్యక్తిగత సమస్యలతో తణుకులోని రాజేష్ నాథ్ వద్దకు వెళ్లినట్లు తెలిపారు బాధితురాలు.
ముసుగులో ఉన్న ఈ దొంగ ఎవరైతే ఉన్నారో చాలామంది ఆడపిల్లని అనుభవించి చాలామంది దగ్గరికి వెళ్ళి లక్షల కోట్లు తీసుకొని ఇలా అనుభవిస్తుండు. కాబట్టి నా దగ్గరికి ఆడపిల్లలు వచ్చి నాకు న్యాయం చేయండి అని రోధించారు. కాబట్టి విత్ ప్రూఫ్తో సహా నేను ఇక్కడికి వచ్చి వీడిని ప్రశ్నించడానికి వచ్చాను. ఇంట్లో ఉండి కూడా నేను లేను అని చెప్పుకుంటున్నాను. దొంగ కాబట్టే ఇంట్లోండి నేను లేను నాన్న బహిరంగంగా చెప్పలేము కదా. శీలం పోయిందంటే అర్థం చేసుకోండి. ఎన్నో చాటింగ్లు ఉన్నాయి, ఎన్నో వీడియోస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ రమ్మన్నాడు, ఏ లాడ్జికి రమ్మన్నాడు, అవన్నీ నా దగ్గర ఉన్నాయి. ఊరికే మాట్లాడను కదా ఇంత బహిరంగంగా.
కొంతమంది నాకు చెప్పారు, తణుకులో ఒక గురువు గారు ఉన్నారు, ఆయన నీ ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు అని. ఆ విషయం విన్నప్పుడు నేను ఎంతో ఆనందపడి నా బాధ సాల్వ్ అయిపోద్ది అనుకుని నేను తణుకు వెళ్ళి ఆయన్ని కలవడం జరిగింది. సో వెళ్ళాను, నా పర్సనల్ ప్రాబ్లం చెప్పుకున్నాను. నేను ఎంతో బాధపడుతూ ఏడుస్తూ చెప్పుకున్నాను. కొన్నాళ్ళు గడవగా ఆయన మాటల్లో ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చాయి. ఆ మార్పులకి నేను చాలా బాధపడ్డాను. నా గుండెకి ముళ్ళు గుచ్చుకున్నంత బాధపడ్డాను. నేను ఏడ్చుకున్నాను. ఎందుకంటే నేను ఎవరితో, కన్న తల్లిదండ్రులతో చెప్పుకోలేని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఆయనతో నేను షేర్ చేసుకున్నాను.